ఈ అఫర్మేషన్స్ని వినేటప్పుడు మీ దగ్గర ఉన్న వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకోగలరు, లేదా బుక్లెట్లోని పీవీహెచ్ సింబల్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని ఈ ఆడియోని వినగలరు. కుటుంబ సభ్యులకు క్షమా ప్రార్థన. అమ్మ, నాన్న, సోదరుడు, సోదరి, పిల్లలు మరియు దగ్గర బంధువులందరికీ క్షమా ప్రార్థన. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా యొక్క కుటుంబ సభ్యులు. ఇక్కడ కుటుంబ సభ్యులు అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారనుకోండి, వాళ్ళ పేర్లు మీ మనసులో తలుచుకోండి. వారి యొక్క ఉన్నత ఆత్మలకు, మా యొక్క ఆధ్యాత్మిక మార్గదర్శకులు, సహాయకులు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి, భగవాన్ మమ్మల్ని అందరినీ ఈ విధముగా కలిపినందులకు కృతజ్ఞతలు. ఈ దైవ నిర్దేశాన్ని మరియు ప్రణాళికను నేను అంగీకరిస్తున్నాను. నేను సవినయముగా దైవ క్షమాపణను కోరుచున్నాను. బ్రాకెట్స్లో కుటుంబ సభ్యుల పేర్లను ఉంటుందండి. ఇక్కడ మీకు మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న వారి యొక్క పేర్లు తలుచుకోండి. గత జన్మలలో కానీ ఈ జన్మలో కానీ తెలిసి కానీ తెలియక కానీ మీ ఎడల నేను చేసిన అన్ని తప్పులకు మరియు తీవ్రంగా బాధించి ఉంటే అందుకు మనసారా క్షమించమని కోరుచున్నాను. మీరు నా ఎడల చేసిన అన్ని తప్పులను నేను వినయపూర్వకంగా క్షమించుచున్నాను. భగవంతుని యొక్క ప్రేమ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ లభించుగాక. మన మధ్య ఎల్లప్పుడూ శాంతి సామరస్యం ఉండుగాక. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.